జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసంలో రెండవ రోజు రెండవ పాశురం. సాయత్తుల வையத்து வாழுவீர்கள் நாமம் நம்பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்து என்ன பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையட்டெழுதோம் மலரிட்டு முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்னோதோம் ஐயமும் பிச்சையும் மாந்தனையும் கை காட்டி உய்யும் மாறன் யுகந்தேலோரெம்பாவாய். నీలాతుంగస్తనగిరి తటే సుప్త ముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంస్కృతి శతశిరసిద్ధ మధ్యాపయంతి సోచ్చిష్టాయాం సదనిగలితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. రెండో పాశుర తాత్పర్యం. కృష్ణుడు అవతరించిన కాలంలో ఈ లోకంలో పుట్టి దుఃఖమయమగు ఈ ప్రపంచంలో కూడా ఆనందమునే అనుభవించుచున్న ఓ గోపికలారా, మేము మా వ్రతమునకు చేయు క్రియా కలాపము వినుడు. పాలసముద్రములో ధ్వని కాకుండా మెల్లగా పడుకొని ఉన్న ఆ పరమపురుషుని పాదమునకు మంగళం పాడదము. ఈ వ్రత సమయంలో నేతిని కానీ పాలను కానీ మేము ఆరగింపము. తెల్లవారుజాముననే లేచి స్నానము చేసేదము. కంటికి కాటుక పెట్టుకొనము. కొప్పులో పూలు ముడవము. మా పెద్దలు ఆచరింపని పనులు మేము ఆచరింపము. ఇతరులకు బాధ కలిగించు మాటలను అసత్య వాక్యములను ఎచ్చోడను పలకము. జ్ఞానాదికులను అధిక ధన ధాన్యాదులతో సత్కరించుచుందుము. బ్రహ్మచారులకు సన్యాసులకు భిక్షను నొసంగుచుందుము. మేము ఉజ్జీవించు విధమునే పర్యాలోచన చేసుకుందాము. దీనంతను విని మీరు ఆనందింపకోరుచున్నాను అని చెప్పేసి రెండో భాషలో అమ్మవారు వివరిస్తున్నట్టు భాషంగా చెప్పుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.